Hi guys, welcome to our channel.
చెప్పు.
ఈ సంక్రాంతి కానుకగా విడుదలైన నవీన్ పోలిశెట్టి అనగనగా ఒక రాజు చిత్రం కమర్షియల్ గా ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయిందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. కేవలం 4 రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ మార్కును అందుకుని సంచలనం సృష్టించింది ఈ చిత్రం. వరుసగా 3 బ్లాక్ బస్టర్ హిట్స్ కొట్టిన నవీన్ పోలిశెట్టి కెరీర్ లో మరో భారీ బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. అయితే ఈ సినిమా ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది, కానీ సెకండ్ హాఫ్ ఆశించిన స్థాయిలో లేదని, కానీ నవీన్ పోలిశెట్టి తన అద్భుతమైన కామెడీ టైమింగ్, పంచ్ డైలాగ్స్ తో లాగేశాడని, ఓవరాల్ గా మంచి సంక్రాంతి సినిమాను చూసే ఫీలింగ్ నవీన్ పోలిశెట్టి వల్ల మాత్రమే వచ్చిందని ఈ చిత్రాన్ని చూసిన ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. అయితే ఈ సినిమా గురించి ఎవరికి తెలియని కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ మీకోసం. అదేమిటంటే ఈ చిత్రానికి ముందుగా మ్యాడ్ సిరీస్ డైరెక్టర్ కళ్యాణ్ శంకర్ కొంతమేరకు దర్శకత్వం వహించిన సంగతి తెలిసిందే.
నాకిప్పుడే తెలియాలి.
చెప్పు.
ఆ తర్వాత నవీన్ పోలిశెట్టికి యాక్సిడెంట్ అవ్వడం,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏడాది పాటు రెస్ట్ తీసుకోవడం వల్ల కళ్యాణ్ మ్యాడ్ స్క్వేర్ చిత్రానికి షిఫ్ట్ అయ్యాడు. అప్పుడు నవీన్ పోలిశెట్టి మారి అనే డైరెక్టర్ ఎంచుకొని ఒక రైటింగ్ టీమ్ ని పెట్టుకొని తన సొంత ఐడియాస్ తో స్క్రిప్ట్ ను డెవలప్ చేసి ఈ చిత్రంలో నటించాడు. ఇదంతా పక్కన పెడితే కళ్యాణ్ శంకర్ ఈ స్క్రిప్ట్ ను అనుకున్నప్పుడు ముందుగా విజయ్ దేవరకొండతో చేయాలని అనుకున్నాడట. కానీ కొన్ని అనుకోని కారణాల వల్ల ఎందుకు ఈ కథ విజయ్ వరకు వెళ్ళలేకపోయింది. ఒకవేళ విజయ్ ఈ కథ ఒప్పుకొని చేసుంటే సినిమా ఖచ్చితంగా హిట్ అయ్యేది కాదు అని అంటున్నారు విశ్లేషకులు. ఎందుకంటే ఈ చిత్రంలోని డైలాగ్స్, పంచులు, టైమింగ్ అన్ని నవీన్ పోలిశెట్టి బాడీ లాంగ్వేజ్ కు తగ్గట్లుగా డిజైన్ చేసినవి. అవి కేవలం నవీన్ కు మాత్రమే సూట్ అవుతాయి. నవీన్ మార్క్ జనాలకు నచ్చింది కాబట్టి ఆ సినిమా అంత పెద్ద కమర్షియల్ హిట్ అయింది. విజయ్ దేవరకొండకి ఈ చిత్రం ఖచ్చితంగా సెట్ అయ్యకపోవచ్చు. ఒకవేళ కథలో మార్పులు చేర్పులు చేసి విజయ్ స్టైల్లో తీసి ఉంటే చెప్పలేం. ఉన్నది ఉన్నట్లుగా తీస్తే మాత్రం పెద్ద దెబ్బ పడేది అని సోషల్ మీడియాలో నెటిజన్స్ అనుకుంటున్నారు. ఇకపోతే కేవలం 4 రోజుల్లో బ్రేక్ ఈవెన్ మార్క్ సాధించిన ఈ సినిమా ఫుల్ రన్ లో దాదాపు 50 కోట్ల రూపాయలకు పైగా షేరు వసూలు చేసే అవకాశం ఉందని అనుకుంటున్నారు. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు.